నమస్తే, welcome to R C time channel. నేను మీ రవిచంద్ర ఏమినేని. ఈరోజు అనంతపురం జిల్లాలో పండ్ల తోటల హబ్గా మనం పిలువబడుతుంది. ప్రధానంగా ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని లేకుండా ఎక్కువగా కొంత కష్టమైన, పెట్టుబడి ఎక్కువైనా అనేక మంది రైతులు ఎంతో శ్రమటోర్చి ఈరోజు దానిమ్మ సాగులో ఎంతగానో రాణిస్తున్నారు. అయితే దానిమ్మ సాగులో అనేక సమస్యలు ఉన్నప్పటికీ కానీ కష్టపడి ఆధునిక వ్యవసాయ పద్ధతులను పాటిస్తూ మరోవైపు సేంద్రియ పద్ధతుల్లో, మరోవైపు కొంత రసాయనిక ఎరువులని రెండింటినీ మిళితం చేసి పోవడం వల్ల అనంతపురం జిల్లా వాతావరణ పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకుని దానికి అనుగుణంగా పనిచేస్తూ ఎంతోమంది రైతులు ఈరోజు దానిమ్మ సాగు దిగుబడుల్లో మంచి దిగుబడులను గడిస్తున్నారు, మంచి లాభాలను కూడా గడిస్తున్నారు. అలాంటి ఒక ఆదర్శ రైతు కూడేరు మండలం కమ్మూరు గ్రామానికి చెందిన ఓబయ్య గత పదేళ్ల కాలంగా దానిమ్మ సాగులో ఉన్నారు. అనేక ఆటుపోట్లని అధిగమిస్తూ ఎప్పటికప్పుడు శాస్త్రవేత్తలు, ఉద్యాన శాఖ అధికారుల సలహాలు సూచనలు పాటిస్తూ ప్రకృతి వ్యవసాయం మరియు రసాయనికాలు రెండింటినీ మిళితం చేస్తూ మంచి దిగుబడులు సాధిస్తూ ఇప్పటి వరకు ఒక పదేళ్ల కాలంగా దానిమ్మలో ఎలాంటి నష్టాలని చవిచూడకుండా పెట్టుబడుల్ని తీసుకుంటూ అధిక లాభాలని, అధిక దిగుబడుల్ని తీస్తున్న ఈరోజు ఓబయ్య మన దగ్గర ఉన్నారు. ఓబయ్య గారిని అడిగి దానిమ్మ సాగులో ఆయన అనుభవాలను తెలుసుకుందాం. రెండోది, దానిమ్మ సాగు వల్ల అనేక నష్టాలు వస్తున్నాయి. రెండోది, ఒక సంవత్సరం పంట వస్తే మరో పంట సంవత్సరం రాదు అంటున్నారు. కానీ కొంతమంది రైతులు ఎక్కువ మార్కెట్లో దిగుబడులు లేనప్పుడు ప్రధానంగా అక్టోబర్ నవంబర్ మాసాల్లో దిగుబడులకు వెళ్ళడం వల్ల మంచి లాభాలు వస్తాయని, మంచి దిగుబడులను కూడా సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఎక్కువ మంది రైతులు అక్టోబర్ నవంబర్ మాసంలోనే దిగుబడులకు వెళ్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం, ఇప్పుడు ఓబయ్య గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. మొత్తం ఒక చెట్టుకు దాదాపు నలభై నుంచి యాభై కేజీల వరకు ఉన్నాయి. ఐదేళ్ల వ్యవసాయ క్షేత్రం ఇది. మరి వారి అనుభవాలను దానిమ్మ సాగు ఎలా చేపట్టాలి, దానిమ్మ సాగులో ఎలాంటి చీడపీడలు వస్తుంటాయి, దిగుబడిని పెంచుకోవడానికి ఎలాంటి ఎరువులు వాడాలి, ఇవన్నీ విషయాల్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రైతు ఓబయ్య మన దగ్గర ఉన్నారు. నమస్తే ఓబయ్య గారు.
నమస్తే సార్.
ఓబయ్య గారు, ఇప్పుడు మనం చూస్తున్నాము ఏదైతే ఈ దానిమ్మ సాగులో దా దానిమ్మ సాగులో అనేక మంది రైతులు అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటున్నారు.
అవును సార్.
అలాంటప్పుడు మీరు ఒక పదేళ్ల కాలంగా ఒక ఆదర్శ రైతుగా మీరు ఉన్నారు.
అవును సార్.
ఈ దానిమ్మ సాగులో ఎలా సా అటు అసలు ఎన్ని ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు ఈ సాగు?
దానిమ్మ సాగు మేము ఐదు ఎకరాల్లో చేస్తున్నాం సార్. ఈ రకం వెరైటీ వచ్చి భగవాన్. ఇక్కడ మా ఊర్లోనే రామచంద్ర అని ఒక నర్సరీ ఉంది. అక్కడి నుండి బూటీలు తెచ్చుకుని పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ చెట్ల వయసు పది సంవత్సరాలు, క్రాప్ వచ్చి తొమ్మిదవ పంట, వెరైటీ వచ్చి భగవాన్ వెరైటీ రకం.
ఇప్పుడు మన ప్రాంతంలో ఎక్కువగా భగవా రకమే సాగు చేస్తారు. అంటే దీంట్లో కూడా గణేష్ అని ఒకటి ఉంది, ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి.
అవును సార్.
కానీ భగవా రకమే ఎక్కువ సాగు చేయడానికి ఉద్దేశం ఏంది అసలు?
నిలువ ఉంటుంది సార్, డిమాండ్ ఎక్కువ, మార్కెట్లో డిమాండ్ ఉంటుంది. నిలువ ఉండే రకాలు ఇవి, ఎక్స్పోర్ట్ పోతుంది. కదమా రకాలు భగవా కాకుండా మృదులా కానీ గణేష్ కానీ మార్కెట్లో నిలువలకి అంత డిమాండ్ తక్కువ ఉంటుంది. ఆ రకాలు ఎన్నుకోరు, ఎక్కువ రకం భగవా రకమే ఎన్నుకుంటారు రైతులు ప్రతి ఒక్కరు.
ఇప్పుడు ఇప్పుడు భగవా రకం అనేది మనం సాగు చేస్తాం. ఒక ఎకరాకి మనం ఎన్ని మొక్కలు నాటాలి, ఎంత స్పేస్లో నాటాలి? రెండోది, వీటన్నిటికంటే ముందు మనం నాటే ముందు అంటే మనం గుంతలు తీసుకోవడం కానీ, ఎలాంటి ఎరువులు వేయాలని కానీ, వేసిన తర్వాత ఎన్ని రోజులకి మనకి దిగుబడి అనేది మొదలవుతుంది అసలు?
మొక్క ఎకరాకు వచ్చి మొక్కలు పన్నెండు ఇంటూ ఎనిమిది స్పేసింగ్లో పెట్టాము సార్ మనము. ఎకరాకు వచ్చి నాలుగు వందల యాభై మొక్కల వరకు పెట్టడం జరిగింది. ఈ ఎరువుల విషయానికి వస్తే చిన్న మొక్క నుండి ఎక్కువ ఆర్గానిక్కి అలవాటు చేయాలి మొక్కకి. ఎందుకు అలవాటు చేయాలంటే మొక్క వేరు వ్యవస్థ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఎక్కువ ఈ ఎంత వేరు వ్యవస్థ బాగుంటేనే దానిమ్మలో దిగుబడి తీసేదానికి ఒక ఆస్కారం ఉంది. రసాయనాల వైపు పోతే ఎక్కువ రోజులు చెట్టు లైఫ్ అనేది ఉండదు. దానివల్ల మేము ఎక్కువ ఆర్గానిక్ వైపే పోతున్నాము. రెండు మిక్సింగ్తో చేసి చేస్తున్నాం వ్యవసాయం ఇప్పుడైతే.
ఇప్పుడు మీరు ఆర్గానిక్ వైపు నుంచినే మొక్కని మనము బలంగా తీసుకొస్తున్నాము, కొన్ని చీడపీడలకు దూరంగా దాన్ని సమర్థవంతంగా ఇది చేయడానికి ఆ ప్రయత్నం చేస్తున్నాం అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ తొమ్మిదేళ్ల కాలంలో ఈ దానిమ్మ సాగులో ప్రధానంగా ఒకటి వైరస్ ఉంటుంది, రెండోది మనము కాయ వచ్చిన తర్వాత కూడా కొంత పుచ్చులు రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఈ పదేళ్ల కాలంలో దానిమ్మ సాగులో మీరు ఎలాంటి అనుభవాలను గడించారు అసలు? అంటే ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, దాని నుంచి గట్టెక్కడానికి మీరు ఎలాంటి అంటే సాగు పద్ధతులు కానీ, ఆ రెండోది మనం కటింగ్ చేసేటప్పుడు మా కానీ కాయ వచ్చినాక ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు?
అవును సార్. సార్ దాని విషయానికి చెప్పాలనుకుంటే దాదాపు అంటే వారం రోజులు దీని గురించి చెప్పుకుని కూడా చాలా లోతైన సమస్యలు, రైతు అనుభవాలు బట్టే పోతుంది. రైతు సమస్యలు రైతుకే తెలుసల్లా. రైతు అయితే ఎప్పుడైతే రైతు ఒక శాస్త్రవేత్తగా వెతుకుతాడో అప్పుడు పంటలు పండించేకి కొన్ని సులువు అవుతుంది. చెప్పిన వల్ల చేసుకుంటూ పోతే ఎవరో చెప్పారు ఎవరో చేస్తామనుకుంటే మాత్రం పంట పండించింది చాలా కష్టంతో కూడుకునేది దానిమ్మ.
దానిమ్మ విషయానికి వస్తే చాలా ఆరు ఆరు సంవత్సరాలు ఆరు నెలలు పడుతుంది పంట హార్వెస్టింగ్ వచ్చే. వాటర్ వదిలేపు కటింగ్ చేసి హార్వెస్టింగ్ వాటర్ మేనేజ్మెంట్ స్టార్ట్ చేసినప్పటి నుండి హార్వెస్టింగ్ చేసే వరకు ఆరు సం ఆరు నెలల వరకు హార్వెస్టింగ్ టైం పడుతుంది. దానివల్ల చాలా సమస్యలు ఉంటాయి. దాన్ని ముందు జాగ్రత్తకు ఎప్పుడు ఎప్పుడు దానికి ముందు ముందుగా తెలుసుకొని దానికి ముందుగా అడ్వాన్స్గా చేసుకుంటూ పోతే మాత్రము దానిమ్మలో కొంచెము కష్టంగా తీసుకునేదానికి అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు మనము ఒక మొక్క నాటినాక మనకి దిగుబడి ప్రారంభమయ్యే ముందు పూత దశ నుంచి మరి మనం కాయ కోత వరకు కూడా నీటి యాజమాన్యం కానీ, ఎరువులు కానీ, రెండోది చీడపీడలు ఏదైనా ఆశిస్తే వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నీటి యాజమాన్యంగా వస్తే ఫస్ట్లో వాటర్ వేసిన తర్వాత వేసేటప్పుడు ఫస్ట్లో దాదాపు అంటే ఎక్కువ వాటర్ పెట్టబడుతుంది. స్టార్టింగ్లో ఫ్లవరింగ్ రాకనే ఇగురు రాకనే దాదాపు అంటే ఎక్కువ వాటర్ పెట్టుకుంటే చెట్టు తీసుకునే శక్తి ఉంటే కదా, చెట్టులో ఫ్లవరింగ్ అనేది బెడిస్ అన్నీ వచ్చి దాంట్లో ఫ్లవరింగ్ వచ్చేదానికి ఆస్కారము. ఒక వారం రోజులు సాయిల్ని బట్టి ఎక్కువ పెట్టుకోబడుతుంది. అప్పటి నుండి ఎప్పుడు గ్రీన్ స్టేజ్కి వచ్చింది అనుకో దాదాపు అంటే ఐదు నెలల వరకు చాలా ఈ వాతావరణం క్లైమేట్ ఆధారంగా చేసుకొని సాయిల్ ఆధారం చూసుకొని తక్కువ తక్కువ ఎంత వాటర్ తక్కువ పెట్టుకుంటే ఈ బ్లైట్ రాకుండా దానికి ఆస్కారాలు ఉంటాయి. ఎప్పుడైతే కలరు గ్రీన్ దాటి కలర్ లేకపోతే అప్పుడు వాటర్ ఎక్కువ అవసరం అవుతుంది. అప్పుడు కాల్చిన కొంచెం వాటర్ ఎక్కువ పెంచుకొని చేసుకుంటే మాత్రం కాయ డెవలప్మెంట్ అవుతుంది, సైజు కలరు ఇంప్రూవ్మెంట్ వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి సార్.
ఎరువులు ఎట్లా ఇవ్వాల్సి వస్తుంది ఒక మొక్కకు మొక్కకి?
మొక్కకైతే దాదాపు అంటే చెట్టుకి తక్కువలో తక్కువైనా కూడా చిన్న మొక్క ఫస్ట్ సంవత్సరం చెట్టుకైతే ఐదు కేజీల వరకు వేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము ఈ తొమ్మిదేళ్ళ చెట్టుకి చెట్టుకు వచ్చి దాదాపు అంటే ఇరవై ఇరవై ఐదు కేజీల వరకు వేసాము. కాంపోస్ట్ వేసాము సార్. బాగా మనకు తెలిసిన వేరే మెథడ్ తీసుకొని దాంట్లోకి ఆర్గానిక్లో మామూలుగా పన్నెండు పదమూడు రకాల ఈ కా ఉన్నాయి కదా సార్ బ్యాక్టీరియాస్, ఎరువులో కలుపుకొని వేయడం జరిగింది. దానివల్ల చెట్టు ఆరోగ్యంగా ఉంది, వేరు వ్యవస్థ కానీ బాగుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నారు అనేక అనుభవాలను గడిస్తున్నాము, రెండోది ఏడాదికి ఏడాదికి ఎప్పటికప్పుడు అనేక విషయాలు తెలుసుకోవడం వల్ల మనం ఒక శాస్త్రవేత్తగా మారితే తప్ప దాన్ని మనం తీసుకోమని చెప్తున్నారు.
అవును సార్, అవును సార్, అవును సార్,
ఇప్పుడు మీరు తొమ్మిదేళ్ళు అయింది, తొమ్మిదేళ్ళలో ప్రారంభ దశ నుంచి పక్కకు ఒకసారి పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ ఎనిమిదేళ్ల కాలంలో దిగుబడి పెరగడానికి మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు కానీ అనుభవాలు కానీ ఎట్లాంటి మార్పులు తీసుకొస్తుంది తోటలో?
అవును సార్, అవును సార్. మార్పులు అదే అదే సార్, మెయిన్ ఆర్గానిక్ మీద ఆధారపడి ఉంటుంది క్లైమేట్. అది ఎప్పుడైతే చెట్టు ఆరోగ్యంగా ఉంటుందో వచ్చేదానికి అవకాశం ఉంటుంది సార్. ఫ్లవరింగ్ కానీ సెట్టింగ్ కానీ తెగులు రాకుండా కానీ సమర్థంగా ఉంటుంది. ఎప్పుడైతే రసాయన వైపు వెళ్ళామో ఎప్పుడు ఏ ఏం డ్యామేజ్ జరుగుతుందో జరిగే మొదలుపెట్టినప్పుడు విపరీతంగా తోట తోట మొత్తం మా తెలిసిన రైతుల దగ్గర మన తోటలు చూస్తూ ఉంటాను నేను, విపరీతంగా నష్టం జరిగిపోతూ ఉంటుంది. అనుకోకుండా టైంలోనే జరిగేదంతా నష్టం జరిగిపోతుంది. అదే ఆర్గానిక్ వైపు ఎప్పుడైతే చెట్టుకు కావాల్సినంత పోషకాలు అందిస్తాయో చెట్టు ఆరోగ్యం ఉందనుకోండి తట్టుకునే కెపాసిటీ చెట్టులో ఉంటుంది కాబట్టి రోగాలు తట్టుకునే శక్తి వస్తుంది అప్పటికి సార్.
ఇప్పుడు ప్రధానమైంది, ఇప్పుడు మనం ఒక్కసారి కోత కోసిన తర్వాత మనము ఎప్పుడు మళ్ళీ కా అంటే ఇప్పుడు కటింగ్ చేస్తాం కదా, మరి ఆ కటింగ్ ఎప్పుడు చేయాలి?
అవును సార్. అవును సార్.
కటింగ్లో ప్రధానంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలంటారు. అంటే కత్తెరలు కూడా, ఎందుకంటే వాళ్ళు పద పది ఇరవై తోటలు చేసేస్తుంటారు, కానీ అక్కడ ఏదైనా వైరస్ ఉన్నప్పుడు మనం అదే దానితో వాడితే కూడా మనకి వచ్చే అవకాశం ఉంది అంటారు.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
అసలు ఈ కత్తిరింపులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతు, దానిమ్మ రైతు?
కత్తిరింపులు కత్తిరింపుల్లో వచ్చి సార్ మనం ఓన్ కత్తెరలు పెట్టుకోవాలా, కత్తెరలు పెట్టుకోవాలా, డెటాలు ట్రీట్మెంట్ తీసుకొని బాగా కత్తెరలు బాగా కడుక్కోవాలా. వాళ్ళు వచ్చిన అవసరం అనుకుంటే మనం వచ్చిన ఎవరైతే కత్తెరలు వస్తారో మనం గుడ్డలతో సహా మనం ఏదన్నా వాళ్ళు స్నానం చేయించి గుడ్డ గుడ్డలతో సహా మంచి బట్టలు వేయించి స్నానాలు చేయించి కత్తెరలు జాగ్రత్తలు తీసుకొని మనం ఓన్ కత్తెరలు తీసుకొని దానికి చేసుకుంటే మాత్రం దగ్గర రైతు ఉండి ఒప్పందాలు ఇవ్వకుండా కూలి అయితే మన ఒక వంద రూపాయలు ఎక్కువైనా కూడా జాగ్రత్తలు తీసుకొని దగ్గరుండి చేయించుకుంటే మాత్రము చెట్టు షేప్ మనం అనుకునే షేప్లో చేయించుకుంటే మాత్రము మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది సార్. రైతుకు తెలిసిందల్లా కటింగ్ చేయించుకునేటప్పుడు కానీ ఎట్లా చేయించుకుంటే బాగుంటుంది రైతు అనుభవాలు కొన్ని అక్కడక్కడ మన ప్రభుత్వాలలో మీటింగ్లు ముందు కాలంలో పెట్టి కానీ ఇప్పుడు ముందు ఇప్పుడు పెడుతున్నారు. మంచి అట్లా ఏమన్నా కటింగ్లోకి హాజరయ్యి సలహాలు సైంటిస్టుల సలహాలు తీసుకుంటే మాత్రం మనం దానిలో అనుభవాలు తీసుకుంటే మాత్రం మనం దాన్ని తెలుసుకుంటే మాత్రం లేబర్కి మనం చెప్పి చెప్పుకుంటేదానికి అవకాశాలు ఉంటాయి సార్.
ఇప్పుడు దానిమ్మ తోటలో ఒక ప్రధానమైన సమస్య చాలామంది రైతులతో నేను విన్న సమస్య ఏంటి అంటే, ఇప్పుడు మనం దానిమ్మ తోట ఒకటి ఏర్పాటు చేసినప్పుడు ఈ చుట్టూ కూడా మిగిలిన తోటలు ఉంటాయి.
అవును సార్.
అంటే అరటి ఉండొచ్చు, బొప్పాయి ఉండొచ్చు, రకరకాల పంటలు ఉండొచ్చు.
అవును సార్. అవును సార్.
వారంతా కూడా క్రిమి సంహారక మందులు అవి ఇవి కొడుతుంటారు.
అవును సార్.
దానివల్ల కూడా కొంత మన తోటకు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవును సార్.
కాబట్టి ప్రధానంగా ఈ దానిమ్మ తోటలో అంటే గాలిలో నుంచి కానీ ఇతర తోటల నుంచి కానీ మన తోటలోకి ఆ క్రిమి సంహారక మందులు ఇలాంటివి కానీ వైరస్ కానీ రాకుండా ఉండడానికి ప్రధానంగా ఒక దడి రూపంలో బాగా చేసుకుంటే ఇబ్బంది ఉండదు అని చెప్తున్నారు.
అవును సార్.
అంటే మీరు కూడా కొంత ఇది కట్టినట్లున్నారు చుట్టూ కూడా, దీని నుంచి కూడా ఎలా జాగ్రత్త తీసుకోవాలి సార్?
అవును సార్. అవును సార్. దానిమ్మ వచ్చేలకి చుట్టూ ఫెన్సింగ్ చుట్టూ మాత్రము చాలా ఎత్తైన ఏదో ఒకటి మనకి దొరికే పద్ధతిలో సరుకు కావచ్చు, ఏదో ఒకటి మన చెరుకు కావచ్చు, సప్పగా మన పశుగ్రాసం వంటి మంచి ఎత్తైన రకాలు తెలుసుకొని వేసుకుంటే మాత్రం గాలి ఎప్పుడైతే రాకుండా ఉంటుందో బ్యాక్టీరియా రాకుండా వచ్చేదానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయని నా అనుభవంలో నేను చెప్తున్నాను సార్.
ఇప్పుడు మీరు అక్టోబర్ నవంబర్ నవంబర్ మాసంలో ఇప్పుడు ఫుల్గా తోటంతా మొత్తంగా పంట బాగా దిగుబడి బ్రహ్మాండంగా వచ్చింది. ఇన్ని వాతావరణ పరిస్థితులు, ఆటుపోట్లు ఉండే వర్షాలు అవి ఇవి పట్టుకున్నా కూడా బాగా మంచి పంట వచ్చింది. ఇప్పుడు ఒకసారి మీరు పంట కోస్తారు. ఈ పంట కోసిన తర్వాత మరి కటింగ్కి ఎప్పుడు పోతారు మళ్ళీ మీరు?
అవును సార్. కటింగు రెస్ట్ పీరియడ్లో మళ్ళీ తిండి వేయాలి సార్. దీనికి కాబట్టి తిండి పోషకాలు అందేయాలి. చెట్టు అయిపోయిన వెంటనే మామూలుగా కటింగ్ చేపించి రెస్ట్ కటింగ్ అంటాం దాన్ని, పంట కటింగ్ కాదు rest cutting.
Okay,
Rest cutting తీ తీసేసి కొమ్మ వాలిన కొమ్మలు ఎక్కువ తూకం ఇరిగిపోయింటాయి కదా కొమ్మలు, ఆ రెస్ట్ కటింగ్లో కొమ్మలు తీసేసి తీసేసి కాబట్టి ఫుడ్ మనం ఎంతైతే దాని నుండి చెట్టు నుండి మనం పీకామో అది ప్రకృతిలో మనకు వరం. ప్రకృతిలో ఉండే ప్రతి ఒక్క చెట్టు కావచ్చు, జీవం కావచ్చు, ఏదైనా కావచ్చు, జీవహింస చేయరాదనే ఉద్దేశంతో అన్నట్ల విధంగా ప్రకృతిలో మనకిచ్చే రైతుకి ఇచ్చే పెద్ద వరం. అటువంటి దానికి మనం ఎంతైతే లాగి మనం టన్నెత్తిస్తున్నామో అటువంటి దానికి మనం కాబట్టి రెట్టింపు దానికి ఆర్గానిక్ ఎరువులు వేసుకుంటే మాత్రం మళ్ళీ వచ్చే సంవత్సరానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటూ పోతాము. అనుకున్నంత రీచ్కి మనం టన్ని తీసుకోగలుగుతాం సార్.
ఇప్పుడు ఐదు ఎకరాల్లో మీరు పెట్టారు. ఈ ఐదు ఎకరాల్లో ఇప్పుడు చూస్తే పంట ఎక్కడ చూసినా కూడా ఒక చెట్టుకు దాదాపు నలభై నుంచి యాభై కేజీల వరకు కనిపిస్తుంది మనకి.
అవును సార్.
ఇప్పుడు ఈ ఐదు ఎకరాలకి ఎన్ని ఈ టన్నుల దిగుబడి రావచ్చు అసలు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మా ఐదు ఎకరాల్లో మాత్రము రెండు వేల చిల్లర మొక్కలు ఉన్నాయి, కానీ రెండు వేలు సాగు చెట్లు పోయి రెండు వేలు మొక్కలు ఉంటాయి సార్. కాకపోతే ఇప్పుడు మనకి నా చెట్టు దీని ప్రకారం చూసుకుంటే కన్నా నలభై ఐదు నుండి యాభై కేజీలు చెట్టుకు రావచ్చు అని ఒక అంచనా ఉంది. ఐదు ఎకరాలకి దాదాపు అంటే ఎకరాకి పదహైదు నుండి పదహారు టన్నులు రావచ్చు అని అనుకుంటున్నాను సార్ నేను.
మామూలుగా రైతులు హైయెస్ట్గా బాగా అంటే అన్ని విధాలుగా వాతావరణం సహకరించి అంతా బాగా ఉంటే ఒక ఎకరానికి బాగా అంటే ఎంత దిగుబడి వస్తుంది?
ఎకరాకి మో దిగుబడి రావాలంటే సార్ చెట్టు వయసును బట్టి మనం లెక్క వేయచ్చు. ఏ మంచి చెట్టు పది సంవత్సరాల చెట్టు అయితే ఎకరాకి దాదాపు అంటే ఇరవై టన్నులు తీసిన రైతులు కానీ నేను చూశాను సార్. మంచి ఈల్డింగ్ తీసిన రైతులు ఉన్నారు.
ఓకే.
మనమైతే ఇంకా ఇరవై టన్నులకి ఎకరాకి పోలేదు. ఇప్పుడైతే ఈ సంవత్సరం పదహారు పదిహేడు టన్నుల వరకు రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను సార్. ఎకరాకులో
ఇప్పుడు ఈ ఐదు ఎకరాలకి మొత్తం ఎన్ని టన్నులు రావచ్చు ఇప్పుడు?
డెబ్బై ఐదు నుండి ఎనభై టన్నులు వస్తుంది అనుకున్నా సార్.
ఎనభై టన్నులు. ఎనభై టన్నులు.
అవును సార్.
ఎట్లా ఉంది రేట్ ఇప్పుడు
ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు తెలిసిన మా రైతు సోదరుల దగ్గర నేను తెలుసుకున్న సమాచారం ఏమంటే లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు అంటే లక్ష నలభై వేల దాకా తోటలోనే హార్వెస్టింగ్ జరుగుతూ ఉంటాయి సార్ ఇప్పుడు ప్రజెంట్ రేట్లు.
ప్రజెంట్?
క్వాలిటీ ఉండే ఫ్రూట్ సార్.
ఇప్పుడు మహారాష్ట్ర దానిమ్మకి మన దానిమ్మకి తేడా ఏంటి అసలు?
అక్కడుండే మహారాష్ట్ర అంటే వాళ్ళు కొన్ని టిష్యూ కల్చర్ మొక్కలు వస్తాయి సార్. మనకి గూటీలు చెట్టు నుండి తీసి అంటగట్టిన గూటీలు మొక్కలు కాబట్టి మన వాతావరణానికి మన ఈ ఇక్కడుండే ప గాలి వెలుతురికి ఇక్కడుండే మన దీని దానికి బాగా తట్టుకుంటాయి. గూటి ఎక్కడైనా కానీ మంచి మొక్కలు దొరికితే నర్సరీల నుండి మాత్రము గూటి మొక్కలు ఎంచుకుంటే రైతుకి బాగుంటుంది సార్. ఎందుకంటే అది రోగం వచ్చినా కూడా ఓ సంవత్సరం అట్లా రెస్ట్ ఇస్తే మాత్రం మళ్ళీ సంవత్సరంలో మనకి కంట్రోల్లోకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే టిష్యూ కల్చర్ అయితే రోగం వచ్చిన తర్వాత కంట్రోల్లోకి రావాలంటే చాలా కష్టం, రా వచ్చేదానికి అవకాశాలు తక్కువ సార్.
ఇప్పుడు మీరు చెప్తున్నారు దాదాపు ఒక ఎనభై టన్నుల వరకు వస్తుంది, ఒకటి ఇరవై ఒకటి ముప్పై నడుస్తూ ఉంది అని చెప్పి.
అవును సార్.
ఇప్పుడు మీ దిగుబడి గురించి మీ రేటు పరిస్థితి ఫస్ట్ పక్కన పెడదాం.
అవును సార్.
ఇప్పుడు అసలు ఈ ఐదేళ్ళ ఈ ఐదు ఎకరాలకి ఎంత పెట్టుబడి పెట్టారు అసలు?
అవును సార్. పెట్టుబడి అంటే ఎకరాకి రెండు యాభై రెండు అరవై లక్ష రెండు లక్షల యాభై అరవై వేల దాకా పెట్టింటాం సార్ ఎకరాకి.
ఓకే.
దాదాపు అంటే ఎకరాకి ఆ మార్చిన ఖర్చు పెట్టింటాం. అవును సార్. ఎందుకంటే పెట్టినేమో ఒకటే ఒకటి అయిపోతుంది కదా, దాంట్లో భూమిలో ఉంటాయి మనం వేసినవి. కొన్ని స్ప్రేయింగ్ రూపంలో పోయేటి ఖర్చు అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు చెప్తున్నారు ప్రధానంగా మీరు చెప్పే ఈ దానిమ్మ ఈ పదేళ్ల కాలంలో మీరు ఎలాంటి నష్టం చవి చూడకుండా దిగుబడులు తీసుకుంటున్నారు. ఈసారి ఈ పదేళ్ళలో తొమ్మిదేళ్ళలో హైయెస్ట్ దిగుబడి ఇప్పుడే తీసుకున్నారు, దాదాపు పదహారు పదిహేడు టన్నుల వరకు వస్తుందని అంటున్నారు.
అవును సార్. అవును సార్.
ఈ దిగుబడి తీసుకునే క్రమంలో ఈ ఏదైతే మీరు సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్ని అవలంబిస్తున్నారని చెప్తున్నారు కదా, ఈ సేంద్రియ పద్ధతుల్ని ఎలాంటి పద్ధతులు అవలంబిస్తే రైతు నష్టపోకుండా ఈ బ్యాక్టీరియా వైరస్ బారి పడకుండా ఉండొచ్చు?
అవును సార్. అంటే చెట్టుకి ఎక్కువ బలం కావాలంటే చెట్టు, ఎరువులు, నీరు ఈ రెండు ఉంటేనే చెట్టు ఇది ఇది జీవం పోసుకునే కానీ చెట్టు డెవలప్మెంట్ కావాలంటే వాటర్ ఉండాలా. రెండోది వచ్చి జీవన ఎరువులు, మనకి ఏదైతే పశువుల ఎరువు కావని, కాకపోతే ఆర్గానిక్ మెథడ్లో వర్మి కంపోస్ట్ కావచ్చు, కాంపోస్ట్ కావచ్చు. కాంపోస్ట్ రూపంలో మన బ్యాక్టీరియాలు ఏవైతే ఉన్నాయో పదమూడు రకాల బ్యాక్టీరియాస్ ఉన్నాయి. ఆ బ్యాక్టీరియాలు బాగా చీకి బాగా మాగేటట్లా చేసి నీటికి పెట్టుకొని బాగా కుళ్ళినాక తర్వాత వేసుకుంటే చెట్టు తీసుకునేదానికి తక్కువ టైంలో చెట్టు తీసుకుని ఫలసాయాన్ని ఇచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్.
ఇది చూశారు కదా, ఏదైతే దానిమ్మ అనేది బ్యాక్టీరియా వైరస్ వల్ల అనేక తోటలు తోటలుగా తీస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాము. కానీ అదే టైంలో అధిక దిగుబడులు సాధించి కొంత శాస్త్రవేత్తలు, ఉద్యానవన శాఖ అధికారులు తమకున్న అనుభవాల్ని క్రోడీకరించి సేంద్రీయ పద్ధతుల్లో పోవడం వల్ల కూడా వీళ్ళు రైతులు ఎలాంటి నష్టాల్ని చవి చూడకుండా పెద్ద ఎత్తున దిగుబడులు తీసుకుంటున్నారు, అధిక లాభాలను కూడా గడిస్తున్నారు. రెండోది అన్నిటికంటే ప్రధానమైనది ఏంటి అంటే మొత్తం మార్కెట్లో ఇతర మహారాష్ట్ర ఇతర ప్రాంతాల నుంచి దిగుబడి వచ్చే టైంలో కాకోకుండా ఈ రైతుల వినూత్న ఆలోచన ఏంటి అంటే అక్టోబర్ నవంబర్ మాసాల్లో మనం దిగుబడులు తీసుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనకి ఎక్కువ లాభాలు వస్తాయనే ఆలోచనతో అనంతపురం జిల్లా రైతాంగం ఇటీవలి కాలంలో ఎక్కువగా కూడా అక్టోబర్ నవంబర్ మాసాల్లోనే దిగుబడి తీసుకుంటున్నారు. ఎందుకంటే ఈ కొంత వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలించే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి తోడు ఎక్కువ అంటే మార్కెట్లో దిగుబడులు ఉండవు కాబట్టి ఉత్పత్తులు తగ్గింటాయి కాబట్టి మంచి ధర వస్తుంది. ఇప్పుడు ఈ రైతు చెప్పినట్లు ఓబై చెప్తున్నట్లు దాదాపు ఒక టన్నుకి ఇప్పుడు ఒకటి నుంచి ఇరవై ఒకటి ముప్పై నడుస్తుంది టన్ను. అదే మామూలు టైంలో అయితే యాభై వేలు అరవై వేలు అంతవరకునే ఉంటుంది కాబట్టి పెట్టుబడులు పెట్టినా కూడా ఆశించిన లాభాలను కూడా మనం వచ్చే అవకాశం లేదు. అందువల్లనే రైతులు నవంబరు అక్టోబర్ నవంబర్ మాసాల్లో దిగుబడులు తీసుకునే విధంగా ప్లాన్ చేసుకొని మార్కెట్లో ఇతర ప్రాంతాల్లో పంటలు రానప్పుడు మన పంటను తీసుకెళ్లడం వల్ల కూడా మనం లాభాలు గడించే అవకాశం ఉంది. కాబట్టి సేంద్రియ పద్ధతులను కూడా క్రోడీకరించడం ద్వారానే ఏదైతే దానిమ్మ రైతులు ఎక్కువ నష్టపోకుండా ఈ వైరస్ బ్యాక్టీరియా బారిన పడకుండా ఉండడానికి అవకాశం ఉంది అని చెప్పి ఆదర్శ రైతు ఎవరైతే ఉన్నారో కమ్మూరికి చెందిన దానిమ్మ రైతు ఓబయ్య చెబుతున్న అనుభవాలను ఇప్పుడు మనం చూసాము. మరో కొత్త వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తా. నమస్తే.
నమస్తే సార్.